Hello all, welcome back to my channel MeeKeerthiUSAvlogs. So ఇవాళ నేను మీ ముందుకి ఒక షాపింగ్ వ్లాగ్తో వచ్చేసాను. నేను యూజువల్గా ఆన్లైన్ షాపింగ్ అంత చెయ్యను, కానీ యూఎస్లో ఉన్నప్పుడు SHEIN కానీ తేములో కానీ చేస్తాను. ఎందుకంటే ప్రైజెస్ వేరియేషన్ కోసం. మనం బయట కొనే అదే థింగ్ కొంచెం సేమ్ సిమిలర్గానే ఉంటుంది క్వాలిటీ, కానీ మనకి SHEINలో కొంచెం తక్కువకు ఉంటుంది. అదే మనం మంచి బ్రాండెడ్లో తీసుకుంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా డైలీ వేర్కి వేసుకోవడానికి లేదా కొన్ని కొన్ని బట్టలు ఉంటాయి SHEINలో కూడా చాలా బాగా వస్తాయి. సో నేను అందులో నుంచి తీసుకుంటాను కొన్ని ఐటమ్స్. సో ఇవాళ నేను ఇంత షాపింగ్ చేశాను. సో ఇవన్నీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అండ్ ప్రైజెస్ ఎంత ఏంటి అని మీకు చెప్తాను. Please watch my video. And yeah first నేను ఒక జర్కిన్ తీసుకున్నాను. అంటే నా దగ్గర ఆల్రెడీ ఒక జర్కిన్ ఉంది, బట్ ఇంకొకటి ఆల్టర్నేట్ వేరే కావాలి అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నాను. See this purple colour, light purple colour నాకు చాలా నచ్చింది. అండ్ క్వాలిటీ కూడా ఎంత బాగుందో అసలు, సో చాలా బాగా అనిపిస్తుంది. సేమ్ మనం ఎక్కడైనా బయట ఇక్కడ షాపింగ్స్లో చూస్తే ట్వంటీ డాలర్స్ నేను ఆల్రెడీ చూసాను, ట్వంటీ నైన్ ట్వంటీ ఫైవ్ అలా ఉన్నాయి. బట్ ఇది నాకు జస్ట్ ఫోర్టీన్ డాలర్స్కే వచ్చేసింది. ఇదైతే నేను చాలా వర్త్ అనుకుంటున్నాను. One is very nice, చాలా బాగుంది. ఈవెన్ లోపల కూడా మనకి చాలా ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంది. నాకు ఇది చాలా నచ్చింది. It's worth. Yes. And second, yeah నేను టాప్ తీసుకున్నాను. రెట్రో టైప్ లాగా అనిపించింది ఈ టాప్. ఫుల్ హ్యాండ్స్ వచ్చి వైట్ కలరు. ఇవి కూడా మనం బయట తీసుకుంటే ఎంత మంచి టాప్, మినిమం ఇక్కడ యుఎస్లో మినిమం అంటే ఒక ఫిఫ్టీన్ ఎయిటీన్ డాలర్స్ కంటే తక్కువ రాదు. కానీ ఇది నాకు జస్ట్ ఎయిట్ డాలర్స్కి వచ్చింది. ఇది eight dollars, around eight dollars అలా పడింది ఈ టాప్. యుఎస్లో సమ్మర్ వచ్చేసింది కదా, సో మా హస్బెండ్ కోసమని సమ్మర్ కోసమని కొన్ని ట్యాంక్స్ తీసుకున్నాను. సో ఇట్లా స్లీవ్లెస్వి తీసుకున్నాం టీ షర్ట్స్. యా ఇది నాకు చాలా నచ్చింది. సీ కలర్, మంచి సీ బ్లూ వచ్చి చాలా బాగుంది. ఈ రెండు టీ షర్ట్స్ కూడా కలిసి అరౌండ్ ఫోర్ టు ఫైవ్ డాలర్స్కే వచ్చేసాయి. ఎస్, ఇది నాకు ఈ టాప్ యాక్చువల్లీ నాకు చాలా నచ్చింది. కలర్ కూడా ఎంత బాగుందో, ఇంకా హై నెక్ వచ్చింది. అండ్ దీనిపైన మనం ఏదైనా బ్లేజర్ are like shrugs ఉంటాయి కదా, అలా కానీ మనం దీన్ని వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదైతే just four dollar, I think four to five dollars అంతే. కానీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
Coming to this T shirts, యాక్చువల్గా నేను సమ్మర్ వచ్చింది కదా, సో మనం బయటికి ఎక్కడికైనా వెళ్ళడానికి కొంచెం ఈజీ వేర్ లాగా తీసుకుందామని ఈ టీ షర్ట్స్ తీసుకున్నా. జస్ట్ మనం నార్మల్ జీన్స్ మీదకి ఇట్లా ఈజీ వేర్ వేసేసుకు వెళ్ళిపోవచ్చు కదా, గ్రాసరీ షాపింగ్ అని చిన్న చిన్న వర్క్స్ కోసము. అందుకని ఇలాంటి టీ షర్ట్స్ ఆర్డర్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు ఈవెన్ నేను వేసుకున్న ఈ టీ షర్ట్ కూడా నేను SHEINలో కొనిందే, ఇది కూడా చాలా బాగుంది. I think ఈ టీ షర్ట్స్ అన్నీ కూడా నేను త్రీ తీసుకున్నాను సెట్ లాగా. ఒక్కొక్కటి అరౌండ్ ఫోర్ టు ఫైవ్ డాలర్సే పడింది అంతే. నేను తీసుకున్న maximum I think daily wear అన్నీ ఫోర్ టు ఫైవ్ డాలర్సే అండి. ఇది ఒక ష్రగ్ లాగా తీసుకున్నాను. అంటే నా దగ్గర వైట్ కలర్ది ఒకటి ఉంది, స్లీవ్లెస్ టాప్ ఒకటి, దాని మీదకి స్టైల్ చేద్దామని ఇట్లాగా నేను రెడ్ కలర్ది ష్రగ్ లాగా తీసుకున్నాను. ఇది కొంచెం కాస్టే పడింది, అంటే I think nine to ten dollars పడింది. అయినా కూడా టెన్ డాలర్స్ అన్నా కూడా ఎయిట్ హండ్రెడ్. మన ఇండియాలో కూడా మనం కొనేవి ఈజీగా అంతే ఉంటాయి కదా. ఇది కూడా ఇప్పుడు నేను వేసుకున్న టీ షర్టు ఇంతకుముందు మీకు చూపించా కదా, రెడ్ టీ షర్టు. అండ్ ఇది ఇవన్నీ నేను సమ్మర్ కదా, సో ఇది వేర్లాగా వేసుకోవడానికి డైలీ వేర్కి ఉంటాయని తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి అరౌండ్ ఫైవ్ డాలర్సే పడ్డాయి అంతే. అంటే ఫోర్ హండ్రెడ్ లేకపోతే ఫోర్ ఫిఫ్టీ అంతే అండి, ఆ రేంజ్లోనే ఇవన్నీ. ఈ డ్రెస్ గురించి మీకు చెప్పాలి. ఇది యాక్చువల్గా నాకు తెలియకుండా మా హస్బెండ్ ఆర్డర్ పెట్టాడు, మా యానివర్సరీ కోసం పెట్టాడు అప్పుడు. బట్ నేను ఇది వేసుకోవాలి అంటే ఇంకా కొంచెం తగ్గాలి. అంటే ఇది ఒక నాకు ఈ డ్రెస్ వల్ల ఏంటంటే ఒక మోటివేషన్ అనమాట. సో నేను డైట్ చేయాలి, కొంచెం తగ్గాలి అని నాకు ఈ డ్రెస్ చూసినప్పుడు అనిపిస్తుంది. It is like ఇట్లా లాంగ్ లాంగ్ ఫ్రాక్ లాగా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ ఫ్యాబ్రిక్ కానీ కలర్ కానీ అసలు కా ఇది వేసుకుంటే కూడా చాలా బాగుంది. మంచి పార్టీ వేర్. మా నైట్ టైమ్స్ మనం ఎక్కడైనా పార్టీకి వెళ్తున్నా, ఏమైనా ఫ్రెండ్స్తో పాటు గెట్ టుగెదర్ చేసుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది ఈ టైప్ డ్రెస్సెస్. కానీ ఎస్, ఇది నేను వేసుకోవాలి అంటే ఇంకా కొంచెం తగ్గాలి. సో యా, నేను ఆల్రెడీ ఆ ప్రాసెస్లో ఉన్నాను. చూద్దాం, కొంచెం తగ్గిన తర్వాత ఈ డ్రెస్ వేసుకొని ఒక వీడియో తీసి పెడతాను. సో నా మోటివేషన్ కోసం <laughs> వచ్చిన డ్రెస్ ఇది అని నేను అనుకుంటాను. అది చూసినప్పుడల్లా నేను అలాగే ఫీల్ అవుతాను. అండ్ యా, వీటితో పాటు ఇంకా నేను ఈ జెమ్ స్టోన్స్ తీసుకున్నాను. అంటే ఫ్లేవర్ వాజ్ ఉంది నా దగ్గర ఒకటి, అందులో వేద్దాం అనేసి జెమ్ స్టోన్స్ తీసుకున్నా ఇలా. యూజువల్గా నాకు స్కై బ్లూ కలర్ అంటే కొంచెం ఇష్టము, అందుకని నేను sky blue colour gem stones తీసుకున్నా. అండ్ యా, ఇంకొక నైట్ డ్రెస్ సెట్.
ఇది అండ్ దీని ప్యాంట్, ఇది సెట్. కొన్ని నైట్ డ్రెస్ సెట్స్ తీసుకున్నాను. సో ఇవి ఇది కూడా మనకి సాటిన్ ఫ్యాబ్రిక్ ఎంత ఫేమస్, ఇప్పుడు ఈ టైప్ నైట్ డ్రెస్ కూడా చాలా ఫేమస్ అయ్యాయి కదా. సో ఈ ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా తక్కువనే, ఇది ఒక్కటి, బట్ ఇది కొంచెం కాస్ట్ పడింది. కానీ ఈ ఫ్యాబ్రిక్ మనకి ఈ టైప్ డ్రెస్ అంటే ఇంకా it's okay తీసుకోవచ్చు అనిపించింది. ఇది సెట్. యా ఈ టైప్ ఏంటంటే మనకి ఇందులో మనకి short and full and pant, so ఈ త్రీ పీసెస్ కలిపి ఒక సెట్ లాగా ఇచ్చారు. ఇది కూడా బాగుంటుంది. అండ్ అది కాకుండా నేను ఓన్లీ సెపరేట్గా ఇంకొక ప్యాంట్ ఒకటి తీసుకున్నాను. సో సమ్మర్ కోసం అని చెప్పి అన్నీ కొంచెం ఇట్లా కాటన్, సాటిన్ ఈ ఫ్యాబ్రిక్లో ఎక్కువ ట్రై చేస్తున్నాను. ఇవి బాగుంటున్నాయి వేసుకునేకి కూడా. అండ్ వీటితో పాటు నేను ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవన్నీ నేను ఆల్రెడీ రాగానే నేను అరేంజ్ చేసి పెట్టేశాను. మీకు చూపిస్తున్న ఐటమ్స్ కూడా ఒకసారి చూడండి.
ఈ లైట్స్ తీసుకున్నాను. ఈ లైట్స్ నాకు వన్ డాలరే పడింది, అంటే అరౌండ్ మనకి ఎయిటీ టు నైంటీ రూపీస్ అంతే. ఈ లైట్ సెట్ ఒకటి తీసుకున్నాను. ఈ కీ హోల్డర్ తీసుకున్నా, ఇది ఫోర్ టు ఫైవ్ డాలర్స్ ఏమో పడింది అంతే. తర్వాత ఇది వాల్ డెకర్ తీసుకున్నాను. సో ఇది నాకు బాగా నచ్చింది. ఇది కూడా అరౌండ్ టూ డాలర్. ఈ ప్లాంట్ హోల్డర్ తీసుకున్నా అండి, ఇది కూడా టూ డాలర్స్ పడింది. అండ్ ఈ బటర్ఫ్లై సెట్ అది కూడా వన్ డాలర్కి ఏమో వచ్చింది అంతే. ఈ నెయిల్ పాలిష్ సెట్ త్రీ కలిపి నాకు వన్ టు టూ డాలర్స్ ఏమో పడింది. ఈ జార్ సెట్ మొత్తం ఫోర్ కలిపి సెట్ నాకు టెన్ డాలర్స్కే వచ్చింది.
చూసారు కదా, ఇది నా షాపింగ్ హాల్. సో నాకు షీన్ చాలా యూస్ఫుల్ అయిందండి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఎన్నో ఐటమ్ నేను బయట వేరే దాంట్లో చూసినప్పుడు కొంచెం ఎక్కువ ప్రైస్ ఉండి షీన్లో చూసి తక్కువ అనిపిస్తే ఇందులో ఆర్డర్ చేసేసేదాన్ని. ఎందుకంటే ఇది మనకి చాలా యూజ్ అవుతుంది. సో మనం పర్మనెంట్గా కావాలి అని అంటే ఎక్కువ ప్రైస్ పెట్టినా ఓకే, కానీ సో మళ్ళీ మనం ఇండియాకి మూవ్ అవ్వచ్చు, మనకు ఛాన్సెస్ అన్నీ ఇక్కడే ఉండిపోతాం మనకు కానప్పుడు it's okay, మనం ఇందులో తీసుకోవచ్చు. అలా నేను ఇప్పటి వరకు తీసుకున్న ఏ ఐటెం కూడా నేను రిటర్న్ చేయలేదు. నాకు ప్రతి ఒక్కటి క్వాలిటీ బాగా వచ్చింది. ఈవెన్ మన డ్రెస్సెస్ కానీ హౌస్ ఐటమ్స్ కానీ నాకు ప్రతి ఒక్కటి క్వాలిటీస్ చాలా బాగా వచ్చాయండి. అంతవరకు నేను హ్యాపీ, నేను ఏ రిటర్న్ చేయలేదు. ఇందులో ఉన్న ఒకటి ఒక మైనస్ ఏంటంటే షిప్పింగ్ టైం. ఇది seven days to ten days తీసుకుంటుంది. మనకు అర్జెంటుగా అయితే కావాలి అనుకుంటే మాత్రం we'll go for other website. లేదు మనకి లేట్ అయినా పర్లేదు అనుకుంటే మాత్రం షీన్కి వెళ్ళొచ్చు. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. షీన్లో మనకి నాకు దొరికేవన్నీ మ్యాక్సిమం ఫిఫ్టీన్ డాలర్స్ లోపలే. నేను నా బట్ నా యానివర్సరీ డ్రెస్ ఒకటి చెప్పాను కదా, అది ఒకటి నాకు తెలిసి కొంచెం కాస్ట్లీగా కొనింది. రిమైనింగ్ అన్నీ కూడా తక్కువ ప్రైజెసే. సో కాబట్టి అంత ఎక్కువేం ఉండదు. ఈవెన్ ఇందులో ఫ్రాక్స్ అవి కూడా చాలా బాగుంటాయి, మోడల్స్ అవి కూడా. సో అట్లా అన్నీ మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇదే అండి నా షాపింగ్ హాల్. నేను ఇలా చేస్తా అంటే యూజువల్గా అసలు ఆన్లైన్ షాపింగే చేయను నేను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాను, అది షీన్ వల్లనే. ఎక్కువ నాకు ఇక్కడ బాగా దొరుకుతున్నాయి అని చెప్పి నేను దీన్ని ప్రిఫర్ చేస్తున్నాను, తక్కువకి దొరుకుతున్నాయని మెయిన్ చెప్పాలంటే.
అండ్ యా, నాలాగే ఎవరైనా యూఎస్లో ఉండేవాళ్ళు ఇట్లాగే ఆలోచించుకొని ప్రైజెస్ చెక్ చేసుకొని షాపింగ్ చేసే వాళ్ళు ఉన్నారా? ఇండియాలో ఉండే వాళ్ళు అయితే ఆ వెబ్సైట్లో ఎంత ఉంది, ఈ వెబ్సైట్లో ఎంత ఉంది అని చెక్ చేసుకుని షాపింగ్ చేసే వాళ్ళు ఉన్నారా? ఎవరో ఈ వీడియో చూసే వాళ్ళు కమెంట్ చేయండి. అండ్ యా, ఇప్పటి వరకు ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళకి చాలా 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 thank you. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా చాలా thank you అండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. If you like this video, please like, share, comment and subscribe my channel MeeKeerthiUSAvlogs.